కేతువు వల్ల వచ్చే ఏడాది చివరి వరకు ఈ రాశులకు తిరుగులేదు. ప్రస్తుతం కన్యారాశిలో సంచారం చేస్తున్న కేతువు గతేడాది అక్టోబరు 30వ తేదీన ఇందులోకి ప్రవేశించి మే 2025 18 వరకు ఉంటాడు. ఆ తర్వాత సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. దీని ప్రభావం మొత్తం 12 రాశులపై ఉంటుంది. అయితే ప్రధానంగా మేషరాశి, కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి వారికి విపరీతమైన ప్రయోజనాలను ఇవ్వబోతున్నాడు. కేతువు అంటేనే ఆధ్యాత్మిక గ్రహం అని అర్థం. దీని ప్రభావం వల్ల అందరూ భౌతిక సుఖాలకు, ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఉంటారు. అదృష్టాన్ని ఇవ్వడమే కాకుండా భారీ లాభాలను కూడా ఆర్జించి పెడుతుంది. మేషరాశి ఆరో ఇంట్లో కేతువు ఉండటం వల్ల ఆర్థికంగా లాభాలున్నాయి. ప్రయత్నాలు చేయడం వల్ల విజయం సాధించడంతో పాటు ఎంత కష్టపడితే ఆ శ్రమకు తగ్గ లాభాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. 2025 చివరకు కెరీర్ పరంగా ఈ రాసుల వారు అతి భారీ విజయాన్ని దక్కించుకుంటారు. వివాహం కానివారికి పెళ్లి కుదురుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి సంతోషం వెల్లివిరుస్తుంది. ఈ రాసులకు భారీగా డబ్బులు తీసుకువస్తున్న చంద్రుడు కర్కాటక రాశి. ఈ రాశివారికి 2025 చివరి వరకు తిరుగులేదు. కొత్త ఉద్యోగాలను పొంది మెరుగైన స్థితిలో నిలుస్తారు. డబ్బు సంపాదనకు మంచి మార్గాలు అందుబాటులోకి వస్తాయి. కెరీర్ పరంగా ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తారు. ఇందుకు అదృష్టం తోడవుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలున్నప్పటికీ అవి ఈ సమయంలో దూరమవుతాయి. కన్యా రాశి ఈ ఏడాది చివరి నాటికి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చి ఆదాయం పెరిగి స్థిరపడతారు. ఆర్థికంగా మంచి లాభాలున్నాయి. భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితం మధురంగా గడుస్తుంది. చిన్న చిన్న అనారోగ్యాలున్నాయి. వాటికి అధైర్యపడాల్సిన అవసరం లేదు. వృశ్చిక రాశి కెరీర్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. పనిచేసే కార్యాలయంలో నాయకుడిగా రాణిస్తారు. ఏ పనులు తలపెట్టినా విజయం సాధిస్తారు. ఆర్థిక స్థితి బలంగా మారుతుంది. కొన్ని దూర ప్రయాణాలు చేస్తారు. అయితే ఈ ప్రయాణాలు ఆర్థికంగా లాభసాటిగా ఉంటాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.